నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే కారణం ఇదే. దాన్ని బట్టి నువ్వు తెలుసుకోవాలి ఎలా ఉండాలో అనే విషయం గురించి. నువ్వు మాట్లాడితేనే వాళ్ళు తిరిగి మాట్లాడుతున్నారు అంటే కారణం ఏమై ఉంటుంది? కాలం చెప్పే సమాధానం ప్రతిదానికి సరిగ్గా ఉంటుంది. ఓపికగా ఉండాలి అంతే. ఓపిక చాలా విలువైనది. ఇష్టం అలాగే కోరిక నిన్ను మరొకరికి బానిసగా మారుస్తుంది. ఓపిక అలాగే ఆశయం నిన్ను ఎప్పటికైనా రాజుని చేస్తుంది. మూర్ఖుల చేత ప్రశంసలు అందుకోవడం కన్నా బుద్ధిమంతుల చేత తిట్లు తినడం చాలా మంచిది. పునాదులు సరిగ్గా లేవని ఇంటిని గాలివాన ఎలాగైతే వచ్చి కూల్చేస్తుందో అలాగే గాలి మాటలు నిండు సంసారాలను కూడా నిలువునా కూల్చేస్తాయి. చీకటిని చీదరించుకోకూడదు. కొన్ని ఆలోచనలు అలాగే ఆవేశాలు కొన్ని చీకటిలో అలమటించిపోతాయి. గొడవైనప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడినా సరే మనిషిగా జీవితాంతం గెలుస్తావు. కోపం రావడం మానవ సహజం. అయితే దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద వినియోగించాలో తెలుసుకోవడమే జ్ఞానం. నీ చెడును కోరేవారు నీ తప్పును మాత్రమే చూపిస్తారు. కానీ నీ మంచిని కోరేవారు మాత్రం ఆ తప్పును ఎప్పుడూ సరిదిద్దుతూ ఉంటాడు. జీవితాంతం అవసరాల కోసం సూర్యోదయానికి సూర్య అస్తమయానికి మధ్య ఉన్న తేడా ఆనందాన్ని కోల్పోతూ ఉండటమే జీవితమే కదంటారా? నిజమే కదా. జీవిస్తే సింహంలా జీవించాలి. ఎందుకంటే నోరు లేని మేకలే బలవుతాయి, గర్జించే సింహాన్ని కాదు. ముగింపు తెలిసిన కథకి ముందే ఏం జరుగుతుందో తెలిసిన జీవితానికి అంత విలువ ఉండదు. బంధాలు కలిపేది మాటే, ఆ బంధాలను తెంచేది ఆ మాటే. ప్రాణం పోసేది మాటే, అలాగే ప్రాణం తీసేది కూడా మాటే. గాయాలు చేసేది మాటే, మాన్పేది మాటే. మాయ నిన్ను గెలిపిస్తుంది, మాట నిన్ను ఓడిస్తుంది. అందుకే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. అడగడం చేసేటప్పుడు ఆశపడకూడదు, అలాగే ఆశ చూపకూడదు. సంస్కారం మర్చిపోయి ప్రవర్తిస్తే పరువు పోతుంది. అలాగే విలువను మర్చిపోయి ప్రవర్తిస్తే నీ తల్లిదండ్రులు నీకు ఇచ్చిన సంస్కారం దెబ్బతింటుంది. పని ఉంటే పలకరింపు, లేదంటే చీదలింపు. అవసరం ఉంటే అభిమాన వర్షం, అవసరం తీరిపోతే తగలేసే రక్కం. ఈనాటి మనుషుల యొక్క లోకం తీరు. ధైర్యం అనే సంపదను కోల్పోతే అన్ని సంపదలు కోల్పోయినట్టే. ఆస్తి పెరగాలంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. అదే అభిమానం పెరగాలంటే ఆత్మీయత ఒక్కటే మార్గం. ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదం. ఇక్కడ డబ్బును చూసి ఇష్టపడి సంతోషపడే బంధాలే ఉన్నాయి, కానీ మనసును చూసి ఆనందపడే బంధాలు లేవు. ఒకప్పుడు మనసు ఉంటే మార్గం ఉంటుంది అనేవారు, కానీ ఇప్పుడు మాత్రం డబ్బు ఉంటేనే మార్గం ఉంటుంది అంటున్నారు. అవసరానికి ఉపయోగపడని స్నేహాలు, ఆపదలో ఆదుకోలేని బంధాలు ఎన్ని ఉన్నా కూడా వ్యర్థమే కదా.
ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడేవారు నీ పక్కన ఒక్కరు కూడా ఉండరు. అదే అబద్ధాలు చెబుతూ లేనివి ఉన్నవి కల్పించి మాట్లాడి చూడు, నీ చుట్టూ ఒక పెద్ద సమూహమే ఉంటుంది. బయట వాళ్ళకి ఇచ్చే విలువ, సమయం అలాగే మన వాళ్ళకి ఇస్తే మన వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు. చీకటి తానే గొప్ప అనుకుంటుంది, కానీ దీపం తన అహాన్ని తలకిందులు చేస్తుంది. చెడు సమయం నడుస్తుంది అంటే బాధపడకూడదు. మీ విజయంతో దాన్ని ఆహ్వానించి అణిచివేయండి. కోపం అనేది తెరలాంటిది, తెస్తే తీరిపోతుంది. కానీ బాధ గాయం లాంటిది. గాయం మానినా మచ్చ మాత్రం అలాగే ఉండిపోతుంది. గెలిచినప్పుడు పొగట్టడానికి 100 మంది ఉన్న లేకపోయినా పర్వాలేదు, ఓడినప్పుడు ఓదార్చడానికి ఒక్కరు ఉంటే చాలు. బాధల్లో ఉన్నప్పుడు బంధాల భరోసా, కానీ బంధాలే బాధలుగా మారితే బతుకే బలహీనపడిపోతుంది. మనిషి ఎలా ఉన్నాడో చూడకు, మనసు ఎలాంటిది అని చూడు. అందం పోతుంది, అలాగే ఆస్తులు తరిగిపోతాయి, కానీ మనసు ఎప్పటికీ నీకు తోడుగా ఉంటుంది. ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోవద్దు. తెలియక బాధ పెడితే క్షమించు, అదే తెలిసి బాధ పెడితే తీర్పు ఆ కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు. ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ప్రతి పాఠం ఒక వ్యక్తి మారుస్తుంది. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం, విలువ తేలేం, కానీ అదే ఎవరికి వారే సంపాదించుకోవాలి. అదృష్టంతో వచ్చిన అహంకారాన్ని కలిగిస్తుంది. తెలివితో సంపాదించుకున్నది సంతోషాన్ని కల్పిస్తుంది. ఇక కష్టపడి సంపాదించుకున్నది తృప్తిని ఇస్తుంది. నిన్ను తక్కువ చేసిన చోటే ఎక్కువసేపు ఉండవద్దు మిత్రమా. భుజాల మీద ఉన్న బరువుని బలంగా ఉన్నవారు మోస్తారు, కానీ బాధల్లో ఉన్న బంధాలని విలువ తెలిసిన వారు మాత్రమే మోస్తారు. ఆ బంధం ప్రేమైనా, స్నేహమైనా, మరి ఏదైనా సరే. అవకాశం పొందడం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం రెండూ తెలియాలి. మనల్ని అర్థం చేసుకునే వారికి మన రూపంతో పని లేదు. అలాగే మనల్ని బాధ పెట్టే వాళ్ళకి మన మనసుతో అస్సలు పని లేదు. నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగడం ఎంత కష్టమో, అలాగే మనసుకి బాధగా కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టం. ఈ ప్రపంచంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఏ కులం వారు పండించిన పండుతుంది, ఏ కులం వారు చనిపోయినా తనలో కలుపుకుంటుంది. నమ్మకం అలాగే ప్రాణం రెండూ ఒక్కటేనండి. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకూడదు, మోసం చేసిన వారిని నమ్మకూడదు. పంటని చీడపురుగుల నుంచి, మనసుని అసూయ ద్వేషాల నుంచి కాపాడుకోలేకపోతే చివరికి మిగిలేది నష్టమే. పంటైనా జీవితమైనా వ్యర్థమే. అసమర్థుడికి అవరోధాలు కనిపించేవి, సమర్థుడికి అవకాశాలు కనిపిస్తాయి. నీది కానిది నువ్వు తీసుకుంటే నీకు రావాల్సింది వేరొకరికి వెళ్తుంది.
కాబట్టి మీ మనసుకి నచ్చిన నిర్ణయాన్నే తీసుకోండి. కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడూ బాధపడకుండా ఉండేలా చూసుకోండి. ఎవరైనా వచ్చి మీ దగ్గర ఎదుటి వారి గురించి చెడుగా చెప్తే సంతోషించవద్దు. మీ గురించి కూడా ఇతరుల దగ్గర అంతే చెడుగా మాట్లాడి ఉంటారని గ్రహించాలి. అలాంటి వారు కాలక్షేపం కోసం మాత్రమే మనుషుల వ్యక్తిత్వాలతో ఆడుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సమయం అలాగే స్నేహం ఉచితంగానే దొరుకుతాయి. కానీ వాటి విలువ అవి పోగొట్టుకున్న తర్వాతే తెలుస్తుంది. దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ దగ్గర నుంచి చూస్తే అలా ఉండకపోవచ్చు. జీవితం కూడా అలాంటిదే. అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు. కానీ అసలు ఏం జరుగుతుందో ఎంతో ఎదురుకు వారే తెలుస్తుంది. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ మాటలు వారికి నచ్చట్లేదు అని అర్థం. నీ ధోరణి వల్ల వారి మనసు గాయపడింది అని అర్థం. నీ నుండి దూరంగా ఉండాలి అనుకుంటున్నారు అని అర్థం. నీ వల్ల ఇంకెప్పుడూ బాధపడకూడదు అని అనుకుంటున్నారు. మనిషిని గాయపరిచినా పర్వాలేదు, కానీ మనసుని మాత్రం ఎప్పుడూ గాయపరచవద్దు. మన అనుకున్న వాళ్ళు మనల్ని వదిలి ఎప్పుడూ పోనే పోరు. వదిలి వెళ్ళేవారు మన వాళ్ళు కానే కాదు. ఎవరి జీవిత పుస్తకాన్ని వారే స్వహస్త్రాలతో లిఖించుకోవాలి. కానీ మొదటి పేజీ కాగితంలో జననం, చివరి కాగితంలో మరణం ముందుగానే రాయబడి ఉంటాయి. వాటిని ఎవ్వరూ మార్చలేరు. అమ్మతో ప్రేమగా మాట్లాడాలి, నాన్నతో మర్యాదగా మాట్లాడాలి, సోదరితో ఆప్యాయంగా, సోదరితో మితిమీరకుండా మాట్లాడాలి, చిన్నారితో మాత్రం ముద్దుగా మాట్లాడాలి, ఒక్క భగవంతుడితోనే మౌనంగా మాట్లాడాలి, స్నేహంతో మనసు విప్పి మాట్లాడాలి. ఎప్పుడూ మాట్లాడుతూనే ఉండాలి, కానీ ఎవ్వరిని నొప్పించకుండా మాట్లాడాలి. జీవితంలో ఏది ఎప్పుడు రావాలి అప్పుడే వస్తుంది. అది ఎంతకాలం ఉండాలో అంతకాలమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వదిలి వెళ్ళిపోతుంది. ఇందులో దేన్ని కూడా నువ్వు ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడం మాత్రమే. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా సరే అన్నీ మర్చిపోయి మనకు ఎక్కడా లేని చెడ్డతనాన్ని అంటకట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రమో కదా! ఒక స్త్రీ ఎంత సుఖంగా పెరిగినా ఆమె అదృష్టం మాత్రం అలాగే దురదృష్టం మాత్రం తెలిసేది పెళ్లి తర్వాతే. ఏ పదం వెనక ఏ అర్థం ఉందో, ఏ అర్థం వెనక ఏ పరమార్థం ఉందో, ఏ పరమార్థం వెనక ఏ స్వార్థం ఉందో, ఏ స్వార్థం వెనక ఎవరి ప్రయోజనం ఉందో తెలుసుకోనంత కాలం సామాన్య మానవుడు మోసపోతూనే ఉంటాడు.
జాగ్రత్తగా ఉండాలి, అలాగే ధైర్యంగా ఉండాలి. ఇవన్నీ కూడా, ఈ మంచి మాటలన్నీ కూడా నీ జీవితాన్ని మంచిగా తీర్చిదిద్దుతాయి, జీవితంలో ఎదిగేలా చేస్తాయి. ఈ Motivetional వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.